ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారి విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డా, మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉండు. నువ్వు ఏది కోరుకున్నా నేను నీకు తక్షణమే ఆ పని జరిగేలా చేస్తాను. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో తల్లి. నీకు అంతా శుభం జరిపించే బాధ్యత ఈ తండ్రి తీసుకుంటాడు. చూడు బిడ్డ, జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, రేపు అనేది దేవుడు మనకు ఇచ్చిన వరం. ఈ విషయాన్ని నువ్వు గుర్తించుకో. ఎప్పుడైతే మన పాప పరిహారం జరుగుతుందో అప్పుడు భగవంతుడే మన ముందుకొస్తాడని గుర్తించుకో. ఆ తండ్రే ఒక గురువు రూపంలో నీ ముందుకు వస్తాడు బిడ్డ. అతని పరిశీలనలో జీవునికి జరగవలసిన పరిహారాలు నివృత్తి అవుతాయి. ఈ తండ్రి నీ ముందుకు రావడానికి అతి కొద్ది రోజులు మాత్రమే ఉంది తల్లి. త్వరలోనే నీ తండ్రి దర్శన భాగ్యం నీకు కలగబోతోంది. నన్ను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తావు కదా బిడ్డ. కష్టకాలాన్ని సాయి ఉన్నారనే నమ్మకం సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని మాత్రం సాయి దయగా గుర్తించుకో. ఎందుకంటే నా బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించే బాధ్యత నాది. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వారిని ఆ కష్టాల నుంచి బయటపడేసి వారికి ఒక మంచి జీవితాన్ని నేను అందిస్తాను. నమ్మకాన్ని కోల్పోవద్దు. మీరు శ్రద్ధ సబూరితో ఉండండి, అంతా శుభం జరుగుతుంది. జీవితం ఒక తరం పాటే ఉంటుంది, కానీ మంచి పేరనేది చిరకాలం నిలిచిపోతుందమ్మా. ఈ విషయం నీకెందుకు చెప్తున్నానో నీకు అర్థమైందా? మాట్లాడే మాట మంచిగా మాట్లాడు. ప్రతి క్షణం ఇతరుల మేలు ఎంచు. కీడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తలపెట్టవద్దు బిడ్డ.
నీ గొప్పతనం ఈరోజు వారికి తెలియకపోవచ్చు, కానీ మంచితనం అనేది ఏదో ఒకరోజు బయటపడుతుంది. చూడు తల్లి, మంచితనం అనేది నీ ముందు పొగడటం కాదు. నువ్వు లేకపోయినా నీ శత్రువుల మనసులో కూడా నీపై ఉన్న అభిప్రాయం అదే అసలైన అభిప్రాయం. ఆ అభిప్రాయం నువ్వు ఎంతో మంచివాడివనో లేదంటే నువ్వెంతో మంచిదానివనో ఉండాలే కానీ నీలాంటి వారు ఎందుకు పుట్టారా అని ఎవ్వరూ కూడా అనుకోకూడదు బిడ్డ. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నీలాంటి బిడ్డ వాళ్ళు కుటుంబంలో కూడా ఉండాలని వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశపడాలి. అలాంటి పేరు నువ్వు తెచ్చుకోవాలమ్మా. జీవితం అనేది అందరూ బతుకుతారు, కానీ వారు మరణించిన తరువాత కూడా వారి పేరు నిలబడాలి. అలాంటి గుర్తింపును తెచ్చుకో తల్లి. చూడు బిడ్డ, దైవం అంటే గుడిలో ఉండే విగ్రహం మాత్రమే కాదు, ప్రతి మనిషిలో ఉండే మానవత్వం కూడా. ఆ మానవత్వం మేలుకున్నప్పుడు నువ్వు పది మంది మెచ్చే వ్యక్తిగా తయారవుతావు. ఇప్పుడు నీ బాబా నీకు ఏం చెప్పాడు, నువ్వు ఎలా ఉండాలని నీ బాబా కోరుకుంటున్నాడు, ఆ విధంగానే నువ్వు తయారవుతావమ్మా. చూడు తల్లి, జీవితం అంటే ఒక ఆట లాంటిది అని గుర్తించుకో. నీ ముఖం మీద చిరునవ్వుతో ఈ ఆటని గెలవటానికి ప్రయత్నించు. ప్రతి చిన్న విషయానికి బాధపడటం మానేసేయ్. ఎప్పుడైతే ఎంత కష్టం నీకు ఎదురైనా చిరునవ్వుతో దానిని ఎదురిస్తావో అప్పుడు నిన్ను చూసి ఆ కష్టమే వెనకడుగు వేస్తుంది. అవును తల్లి, మరొక ముఖ్యమైన విషయం నీకు చెప్పాలమ్మా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరి నుంచి ఏమీ ఆశించకు. అది నీ ఆనందాన్ని నీకు దూరం చేస్తుంది. అది ఎందుకు చెప్పానో నీకు తరువాత అర్థమవుతుంది తల్లి. అలాగే అవకాశం పోయిందని బాధపడకు, ఎందుకంటే అంతకంటే మంచి అవకాశాలు నేను నీకు ఇవ్వబోతున్నాను. ఇది నేను నా బిడ్డలకు ఇస్తున్న మరొక అవకాశం. కానీ తల్లి, ఎప్పుడూ కూడా వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు. నువ్వు ఏమరుపాటుగా ఉండి ఈ అవకాశాన్ని వదులుకోవటం వల్ల నీ జీవితం చాలా వెనకబడిపోతుందమ్మా. కానీ నా బిడ్డ పది మందిలో తల ఎత్తుకు తిరగాలని నీకు మళ్ళీ మరొక అవకాశం, అద్భుతమైన అవకాశాన్ని నేను ప్రసాదిస్తూ ఉన్నాను తల్లి. దీనిని ఎట్టి పరిస్థితుల్లో చేజార్చుకోకు.
ఆలోచన ప్రతిసారి మారుతూ ఉంటుంది బిడ్డ, కానీ అవకాశం మాత్రం ఒకేసారి వస్తుంది. ఆ అవకాశాన్ని వదులుకోవడం మూర్ఖత్వమే అవుతుంది బిడ్డ. తెలిసి తెలిసి ఈ అవకాశాన్ని వదులుకున్నావంటే ఆపై నేను కూడా ఏమీ చేయలేనమ్మా. పొరపాటున అవకాశం తప్పిపోయింది కాబట్టి ఈ అద్భుతమైన మరొక అవకాశం నీ బాబా నీకు ప్రసాదిస్తున్నాడు. కానీ తెలిసి మాత్రం అవకాశాన్ని పోగొట్టుకోకు. ఎంతో మంచి మనసున్న నువ్వు పొరపాటున కూడా ఎవ్వరినీ బంధించకు, బాధించకు. ఎందుకంటే నీ నుండి నువ్వు తప్పించుకు తిరగలేవమ్మా. నీ ఆలోచనే నీకు శిక్ష కాగలదు. దుర్మార్గులు వారి చేసిన పనిని వాళ్ళు మర్చిపోతారేమో, కానీ మంచివారు వారి వల్ల జరిగిన తప్పుని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆ ఆలోచనే వారికి శిక్ష అవుతుంది. అందుకే నీకు చెబుతున్నాను తల్లి, పొరపాటున కూడా ఏ తప్పు చేయకు. మనం ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువవుతాయమ్మా. అలాగే ఎదుటి వారిలో మంచినే చూస్తే మనకు ప్రశాంతత కూడా ఎక్కువవుతుంది. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని కూడా నీకు చేత కాదు. ఒక్కసారి ప్రయత్నించి చూడు, పోయేదేముంది తల్లి. గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. ఆ అనుభవంతో నువ్వు పది మందికి సహాయం చేయగలవు బిడ్డ. ఆ సహాయం నీకు వెయ్యి రెట్లుగా తిరిగి వస్తుంది. అందుకే ఏ పనినైనా మొదలు పెడితే పూర్తయ్యే వరకు ఆపవద్దు, కొనసాగించు. అందులో తప్పకుండా విజయం సాధించేలా ఈ తండ్రి ఆశీస్సులు ఉంటాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.